నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లాలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ కారణంగా జిల్లాలో పంటలు నష్టపోయిన ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై మంది వ్యవసాయ, ఉద్యానవన రైతులకు ఇరవై మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. కాకినాడలో లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా. కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థిగా తనను పరిగణలోనికి తీసుకోవాలి, లేని పక్షంలో స్వతంత్ర అభ్యర్థిగానైనా పోటీలో ఉంటానని వెల్లడించిన రమ్య హాస్పిటల్ అధినేత డాక్టర్ పితాని అన్నవరం. యువతను సన్మార్గంలో నడిపేందుకు ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మే నెలలో యవ్వనస్తులకు క్రికెట్ టోర్నమెంట్. త్వరలో జరిగే క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్ను ఆవిష్కరించిన అతిథులు జోసెఫ్ బెన్నీ, బిషప్ రెడ్డి జ్యోతికుమార్, సువార్తరాజు, ఆకుమర్తి శామ్యూల్, ఏఐసిసి జిల్లా అధ్యక్షులు రిక్కీ గూటం.
ఇక వివరాల్లోకి వెళ్తే, జిల్లాలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో మిచంగ్ తుఫాన్ కారణంగా జిల్లాలో పంటలు నష్టపోయిన ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై మంది వ్యవసాయ, ఉద్యానవన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ చెక్కులను జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
బుధవారం సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుండి మిచౌంగ్ తుఫాన్ అధిక వర్షాలు కారణంగా పంటలు నష్టపోయిన పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఆరు మంది వ్యవసాయ, ఉద్యానవన రైతులకు వెయ్యి రెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల ఇన్పుట్ సబ్సిడీ మొత్తాన్ని నేరుగా వారి ఖాతాల్లో జమ చేసేందుకు బటన్ నొక్కి విడుదల చేశారు. అనంతరం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి జేడీఎన్ విజయ్ కుమార్, జిల్లా ఉద్యాన అధికారి నేతల మల్లికార్జునరావు, వ్యవసాయ ఉద్యాన అధికారులు, లబ్ధిదార రైతులు పాల్గొన్నారు.